డిసెంబర్ 3న హైదరాబాద్ మాసబ్ ట్యాంక్లో తెలంగాణ టీయూడబ్ల్యూజే ఆధ్వర్యంలో జర్నలిస్టుల మహాధర్నా నిర్వహించబడనుంది. మెదక్ జిల్లా అధ్యక్షుడు శంకర్ దయాల్ చారి చెప్పారు. గత 12 సంవత్సరాలుగా జర్నలిస్టుల సమస్యలు పట్టించబడడం లేదు. అక్రిడిటేషన్ కార్డులు, హెల్త్ కార్డులు, ఇంటి స్థలాల కేటాయింపు వంటి సమస్యలకు పరిష్కారం కోరుతూ జిల్లా నుండి పెద్ద సంఖ్యలో జర్నలిస్టులు హాజరు కావాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఎలక్ట్రానిక్ మీడియా అధ్యక్షులు, జిల్లా నాయకులు, కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
మంది జర్నలిస్టులు మరి తీవ్రమైన అనారోగ్య సమస్యలకు గురై.
లేకుండా ఇంకా కాలయాపన చేస్తుంది ప్రభుత్వము. అధికారంలో రాకముందు ఒక మాట, వచ్చిన తర్వాత ఒక మాట. అందుకోసమే జర్నలిస్టులు ధర్నా విజయవంతం చేసి హక్కులను సాధించుకుందామని చెప్పేసి టీయూడబ్ల్యూజే పిలుపునిస్తా ఉంది. దీనికి అందరం మనం అందరం ఐక్యంగా విజయవంతం చేద్దామని పిలుపునిస్తాం.
తెలంగాణ వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ ఈ నెల 3వ తేదీన తెలంగాణ వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ ఈ నెల 3వ తేదీన జర్నలిస్టు సమస్యలకు చేపట్టిన మహాధర్నా కార్యక్రమాన్ని మెదక్ జిల్లా నుండి భారీగా తరలి వెళ్ళడం జరుగుతుంది. ఈ సమస్యలను పాలకులు వెంటనే పరిష్కరించకపోతే ఉద్యమాలను తీవ్రతరం చేస్తాం. ముఖ్యంగా అక్రిడేషన్ కార్డులతో పాటు ఆరోగ్యకు సంబంధించి అర్హులైన జర్నలిస్టులకు అందరికీ రాష్ట్ర వ్యాప్తంగా ఇళ్ల పట్టాలు ఇవ్వాలని డిమాండ్లతో కూడిన ఈ మహాధర్నా కార్యక్రమాన్ని మెదక్ జర్నలిస్టుల పక్షాన విజయవంతం చేయడానికి.